నెల్లూరులో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వందల కోట్లు అవినీతి జరిగిందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్క సర్వేపల్లిలోనే 300 కోట్లు పనులు చేయకుండానే డబ్బులు డ్రా చేశారన్నారు. సెంట్రల్ డివిజన్ నుండి శ్రీధర్ ఇంజనీరింగ్ కంపెనీకి కట్టబెట్టారన్నారు. పనులు జరగకుండానే డబ్బులు డ్రా చేశారని ఆరోపించారు. శ్రీధర్, నిరంజన్ వీరిద్దరూ మంత్రి కాకానికి బినామీలు అని ఆయన అన్నారు. జిల్లాలో జరిగిన అవినీతి లెక్క తేలాలని, మంత్రి కాకాని నియోజకవర్గంలోనే అవినీతికి హద్దు లేకుండా పోయిందని ఆరోపించారు.
నెల్లూరు జిల్లాలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వందల కోట్ల కుంభకోణం జరిగింది. దాంట్లో సెంట్రల్ డివిజన్లో regular funds, operation and maintenance, O&M, FDR and NREGS ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే దాదాపు 300 కోట్ల రూపాయలు పనులు చేయకుండా డబ్బులు డ్రా చేసేసారని తెలుస్తూ ఉంది. దాంట్లో మీకు ఒక్క విషయం చెప్తుండా, FDR 11/2021 10 లక్షల లోపల నామినేషన్లు నెల్లూరు సెంట్రల్ డివిజన్లో 100 కోట్ల రూపాయలు 100 కోట్లకి అగ్రిమెంట్ చేశారు. మీరు CFMS GST portal 1/2022 నుంచి 12/2023 వరకు GST పోర్టల్లో ఎవరి పేరుతో ఎంత పేమెంట్ జరిగిందో తెలిసిపోద్ది. నెలవారీగా వాళ్ళు ఎంతెంత సెంట్రల్ డివిజన్లో అమౌంట్లు డ్రా చేశారు, దాదాపు 100 కోట్లు పనులు చేయకుండా డ్రా చేసింది మీకు వచ్చేస్తుంది. దీని మీద ఈ యాప్లో కొడితే మొత్తం వివరాలు వస్తాయి. ఒకటేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈదగాలి హెడ్ రెగ్యులేటర్, మీకు ఉదాహరణ చెప్తుండా, ఎట్ట భారీ కుంభకోణాలు ఎట్ట జరిగినాయి. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ 12/2019 9 లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉంది. మళ్ళీ 21లో FDR కింద 9.5 లక్ష, మళ్ళీ 9.5 లక్ష నీరు చెట్టు కింద అంతకుముందు చేసింది. మొత్తం మీద అదే హెడ్ రెగ్యులేటర్ ఈదగాలి రెగ్యులేటర్ మీద 1 2 3 4 4 9.5 లక్షలు 4 పనులు. అవంతా సిమెంట్ వర్క్స్, కాంక్రీట్ వర్క్స్. ఒకసారి చేస్తే 4, 5, 10 సంవత్సరాలు చేయాల్సిన అవసరం లే. సెంట్రల్ డివిజన్ నుంచి 8 to 9 crores nomination మీద శ్రీధర్ ఇంజనీరింగ్ కంపెనీకి ఇచ్చేసేసినారు. ఎక్కడ పని జరగలే. FDR 11/2021, FDR 11/2021 1,82,00,000 19 వర్కులు, కృష్ణపట్నం కెనాల్ 21 పనులు, వల్లూరు కెనాల్ 14 పనులు, సర్వేపల్లి కెనాల్ 7 పనులు, సర్వేపల్లి రిజర్వాయర్ కింద 21 పనులు. ఒక్క పని చేస్తే ఒట్టు, ఒక్క పని చేయకుండా ఇవన్నీ డ్రా చేశారు. ఆ తర్వాత ఈ కనుపూర్ కెనాల్ సిస్టమ్ కింద 16 పనులు బుక్ చేశారు. కొమ్మలపూడి బ్రాంచ్ కెనాల్ కింద 18 పనులు బుక్ చేసినారు. ఇవి టోటల్ కోట్లాది రూపాయలు పనులు. ఇవన్నీ పనులు జరగలేదు. మీరు జర్నలిస్టులు పోయేసేసి విచారించుకొని ఈ పనులు జరిగినాయా లేదా అనేది మీకు ఇంపార్టెంట్. నేను చెప్పింది 100 కోట్లు సిఎఫ్ఎంఎస్ జిఎస్టీ పోర్టల్ అందు 1/2022 నుంచి 12/2023 వరకు మీరు ఆ జిఎస్టీ పోర్టల్లోకి వెళ్ళిపోతే నెల్లూరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వర్క్స్ మీద టోటల్ ఎంత చేసింది మీకు తెలిసిపోద్ది. ఇవన్నీ క్లియర్గా పెన్నా డెల్టా సిస్టమ్ కింద 5 ప్యాకేజీలు ఇచ్చినారు. ఇవన్నీ బోగస్. హెడ్ రెగ్యులేటర్స్కి షట్టర్స్ 2-3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఒక పని 3 సంవత్సరాలు, ఒక పని 2 సంవత్సరాలు. ఒకసారి షట్టర్స్ బిగిస్తే 15-20 ఏళ్ళు అవి మార్చేదానికి ఉండదు. ఈ విధంగా దోపిడీ చేసింది ఎవ్వరికీ ఉండదు. ఇక్కడ మళ్ళీ O&M 4/2019 నుంచి, అంటే ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 3/22 వరకు కంప్లీట్ ఆ O&Mలో ఎంత డ్రా చేసినారో మీరు ఆ గూగుల్లోకి యాప్లోకి ఏపీ ఇంజనీరింగ్ వర్క్స్ దాంట్లోకి పోతే మీకు టోటల్ వివరాలు వస్తాయి. ఒకటి, కొమ్మలపూడి ములుముడి దగ్గర కాలువ హద్దుకి రాళ్ళు నాటి ట్రెంచ్ ఏర్పాటు చేసేదానికి నిరంజన్ రెడ్డి అనే ఆయనకి 90 లక్షల రూపాయలు ఇచ్చి డబ్బు డ్రా చేశారు నిరంజన్ రెడ్డి అనే ఆయనకి. మామిడిగుంట ట్యాంకు కనుపూర్ కెనాల్ దగ్గర 25 లక్షల రూపాయలు ఇంకొక ఆయనకి సిల్ట్ తీసేదానికి ఇచ్చారు. మీరు ఆ గ్రామాలకు పోయేసేసి సిల్ట్ తీసారా అని అడగండి 5 సంవత్సరాల్లో. రెండోది ఏంటంటే, ఇది శ్రీధర్ ఇంజనీరింగ్ కంపెనీకి రాళ్ళు నాటేదానికి ఇచ్చారు. ఒక్క రాయి నాటారా, ట్రెంచ్ కొట్టారా, డబ్బు డ్రా చేసేస్తున్నారు. ఎన్ఆర్ఈజిఎస్ వీటిలో లేదు. ఒక్కొక్క ఊర్లో ఎన్ఆర్ఈజిఎస్ ఆ కాలువలు పొడికి తీసినట్టు మినిమం 30-40 లక్షల నుంచి 70-80 లక్షలు కాలువ మీద పార పెట్టకుండా మంత్రి చేతులు ఎత్తేసాడు. ఆయన క్యాష్ అండ్ కలెక్షన్ కావాలి ఆయనకి. ఇంక ఎవడెత్తి సస్తే ఆయనకేమి? అసలు ముఖ్యమంత్రి నేను ఒకటే అడుగుతుండా, ఎన్ని దారుణాలు ప్రతి ఒక్క దాంట్లో మీకు షేర్ అని చెప్తున్నారు. ఆఖరాకి కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ టోల్ గేట్లో కూడా మీకు షేర్ అంటున్నారు. టోల్ గేట్ కాకాని మాఫియా వందల కోట్లు కలెక్ట్ చేస్తే దాంట్లో షేర్ అంటున్నారు. సిలికాలో నెలకు 12 కోట్లు అంటున్నారు. క్వార్జ్లో టన్నుకి 7,000 అంటున్నారు. ఈ ఇరిగేషన్లో మీకు ఎంత? లేకపోతే మొత్తం కాకాని తినేశాడా? జగన్మోహన్ రెడ్డి ఇద్దరు పంచుకున్నారా? ఇది ఏమైపోతుంది ఈ రాష్ట్రము అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. నేను అనేది ఒకటే అయ్యా, ఇవన్నీ శాంక్షన్స్ ఒక్కోటి 8, 9 లక్షలు, 9 లక్షలు, 9 లక్షలు, 9 లక్షలు.
ఇది చూడండి, ఎంత చూడండి. ఎందుకంటే 10 లక్షలు ఉండకూడదు కాబట్టి ఈ ఈ ఈ లిస్ట్ వచ్చి 8,80,00,000. ఒక్క పని చేయకుండా. నేను ఫైనల్గా కలెక్టర్కి ఒక మాట చెప్తుండా, ఇరిగేషన్ అధికారులకు చెప్తుండా, మాకేం పోయేదిలే, గవర్నమెంట్ మాది వస్తుంది. ఇప్పుడు మేము కోర్టు కేసు దానికి కూడా ఆధారాలతో కూడా పెట్టుకున్నాం. వీటన్నిటి మీద స్పెషల్ ఎవరైతే ఎక్స్పర్ట్ కమిటీ, సిఐడితో పాటు ఎక్స్పర్ట్ కమిటీ ఎంక్వైరీకి ఇస్తాం, ఊచలు లెక్క పెట్టిస్తాం, జైల్లో ఊచలు లెక్క పెట్టిస్తాం. ఆయన ఎవరైనా ఎంతలా అధికారైనా, ఎవడిచ్చాడు మీకు గవర్నమెంట్లో ఉద్యోగాలు తీసుకొని మీరు అటు వందల కోట్లు దోచుకుంటుంటే మీరు పంచుకుంటారా? లేకపోతే మీరు పెద్ద మనుషులు అయితే మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఇది మాకు బాధగా ఉంది. ఇంత సిస్టమ్ సర్వనాశనం అయిపోయినాయి జగన్మోహన్ రెడ్డి టైంలో. అరే అసలు నువ్వు మంత్రుల సెలక్షన్ ఏంటి? సోమశిల ఆప్రాన్ దెబ్బతింటే అంబటి రాంబాబు రాడా? ఈడ మాత్రం దోచుకుంటా. అంటే 95 కోట్ల రూపాయల పనిలో ఎక్స్పర్ట్ కమిటీ సోమశిల డ్యామ్కే ప్రమాదం అని ఇస్తే 20 కోట్లు బిల్లు చేసి పేమెంట్ ఇవ్వకుండా ఆపేశారు. 20 కోట్లు. ఈడ మాత్రం వందల కోట్లు, ఈడ వందల కోట్లు పని చేయకుండా అక్కడ పని చేస్తే పేమెంట్ ఆపేశారు, వర్క్ అయిపోయింది. వరద వస్తే ప్రమాదం, లక్షల మంది ప్రాణాలు. అంబటి ఏం చేస్తున్నాడు? అక్కడ ఆయన దోచుకుంటున్నాడా? ఇక్కడ ఈయన దోచుకుంటే ఇద్దరు పంచుకున్నారా? వ్యవసాయ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రులు. సిగ్గుండాలయా, సిగ్గుండాలా? రే 10 రూపాయలు మీరు దోచుకుంటే, ఇక్కడ ప్రజలకు పనిచేసి దోచుకుంటే మీ కర్మ, మీరు పనికి మాలినోళ్ళు, మీ బుద్ధులు అయ్యి అనుకుంటాం. పని చేయకుండా డబ్బులు తినేసేది ఏంది? వీటి మీద మేము స్పెషల్ టీంని వేస్తాం. ఎవరెవరు టాప్ టు బాటమ్ 1 month జిల్లా కలెక్టర్ నువ్వు ఎందుకు చర్య తీసుకోలే, ఎందుకు ఎంక్వైరీలే, ఆయన కూడా బుక్ చేస్తాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తిలే. మంత్రి దగ్గర నుంచి, ఇంజనీర్ల దగ్గర నుంచి ఈ కన్సర్న్ రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ ఇర్రెస్పాన్సిబుల్గా ఎవరైతే చేశారో వాళ్ళందరినీ బుక్ చేస్తాం.